మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ముద్దుగుమ్మలో anupama parameswaran క్రేజ్ వేరు. ఈ చిన్నది తక్కువ సమయంలోనే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆ ఆ సినిమాతో నటించింది. ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా నటించి మెప్పించింది అనుపమ. ఆ తర్వాత ఈ బ్యూటీ క్రేజ్ పెరిగిపోయింది. సోలో హీరోయిన్ గా నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్ గా నిలిచాయి. యంగ్ హీరోలందరి సరసన నటించిన ఈ వయ్యారి తెలుగులో స్టార్ హీరోయిన్ క్రేజ్ ను సొంతం చేసుకుంది. అయితే anupama parameswaran ఇప్పటి వరకు రొమాంటిక్ సీన్స్ లో నటించలేదు. అలాగే బోల్డ్ గాను కనిపించలేదు. మొన్న మధ్య మాత్రం రౌడీ బాయ్స్ సినిమాలో లిప్ లాక్ తో షాక్ ఇచ్చింది. దాంతో అభిమానులంతా అవాక్కైపోయారు. అనుపమ ఇలా లిప్ లాక్ తో రెచ్చిపోయిందేంటి అంటూ ఆశ్చర్యపోయారు. ఇక ఇప్పుడు siddujonnalagadda హీరోగా నటిస్తున్న టిల్లు స్క్వేర్ సినిమాలో నటిస్తోంది అనుపమ. అయితే ఈ సినిమాలో అనుపమ మునుపెన్నడూ లేని విధంగా బోల్డ్ గా కనిపించి అందరిని దృష్టిని ఆకర్షించింది. ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్ లో అనుపమ లుక్ కిల్లింగ్ అనే చెప్పాలి. అలాగే మొన్న మధ్య విడుదలైన ఈ సినిమా టీజర్ లో మరింత రెచ్చిపోయింది అనుపమ. లిప్ లాక్ తో పాటు స్కిన్ షోతో హల్చల్ చేసింది. తాజాగా ఈ సినిమా నుంచి మరో న్యూ సాంగ్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో అనుపమకు బోల్డ్ గా నటించడంపై ప్రశ్న ఎదురైంది. దీనిపై అనుపమ స్పందిస్తూ, మీకు బిర్యానీ అంటే ఇష్టమా? కానీ ప్రతిరోజు బిర్యానీని తినలేం కదా, బోర్ వచ్చేస్తుంది. అలాగే నాకు కూడా రొటీన్ పాత్రలు చేసి బోర్ వచ్చింది, అందుకే ఇలా ట్రై చేశానని తెలిపింది అనుపమ. ఆ ఆ సినిమా చేసినప్పుడు నా వయసు పంతొమ్మిదేళ్లు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపు తొమ్మిదేళ్లు అవుతుంది. ఈ తొమ్మిదేళ్లు చేసిన పాత్రలే మళ్ళీ మళ్ళీ చేయాలని అనుకోవడం తప్పు కాదు కదండి. నేను కూడా మనిషినే కదండి. నేను నటిగా నాకు కంఫర్టబుల్ గా ఉండే పాత్రలే చేస్తున్నాను. అలాగే ఈ సినిమాలో నాకు వచ్చిన పాత్రను వదులుకోవడం ఇష్టం లేదు. ఒక కమర్షియల్ సినిమాలో ఇంత మంచి పాత్ర దొరకదు. కావాలంటే నేను రాసిస్తా, అలాంటి పాత్రను నేను వదులుకోవాలనుకోవడం లేదు అని. అదేవిధంగా యాక్టర్ గా నా లిమిటేషన్స్ నాకున్నాయి, నా బాధ్యత ప్రకారం నేను నటించాను అని క్యూట్ గా చెప్పుకొచ్చింది అనుపమ.